అయ్యోస్ Chandrababu Naidu, ఈయన పేరు విని వినగానే గుర్తొచ్చేది ఏంటి? Development, future forecasting. క్లియర్గా ఈరోజు పెనుమాకలో ఈ పింఛన్ల సంబంధించి జరిగిన తర్వాత ఇష్టాగోష్ఠి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కానీ స్క్రిప్టెడ్ వైజ్ కొంతమందికి అట్టగాదు, ఎవరు మైక్ తీసుకుని మాట్లాడుతుంటే వాళ్ళు. అలా ఒక ఆమె అడుగున్నారు, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మీరు శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా, మరి ప్రాజెక్ట్ ఎప్పుడు కంప్లీట్ అయిద్దండి ఏంటని చెప్పేసి అడిగారు. ఆయన నవ్వుతూ, ఇన్నాళ్ళు అంటే గత ఐదు సంవత్సరాలు పరిపాలించిన వాడు చేసిన అరాచకాల కుర్చీలు అన్నీ కాదు, ఆ పోలవరంలో ఏది కరెక్ట్గా ఉంది ఏది తేడాగా ఉంది అని కనుక్కోవడానికి మన వాళ్ళ వల్ల కాల, అమెరికా కెనడా నుంచి వచ్చారు ఎక్స్పర్ట్స్, వాళ్ళు మొత్తం కూడా చెక్ చేస్తున్నారు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చాక అప్పుడు నేను చెప్తానమ్మా అన్నాడు. తర్వాత ఈయన డెవలప్మెంట్ చేస్తాడు, కానీ అది గుర్తించాలి అంటే అప్పటికప్పుడు అయ్యేది కాదు, టైం పడుతుంది. అలా రెండు వేల నాలుగులో the best హైదరాబాద్ని డెవలప్ చేసినా ఈయన గెలిపించలేదు, అదే చెప్పాడు. కానీ మొన్నటిగా మొన్న రెండు వేల ఇరవై మూడులో ఆయన అరెస్ట్ చేసినప్పుడు, అక్రమంగా జైల్లో ఉంచినప్పుడు హైదరాబాదు వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచ ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆ రోజు Chandrababu నాయుడు వల్ల లబ్ధి పొంది ఉన్నారో వాళ్ళంతా కూడా లక్షల్లో సం మన Chandrababu గారికి మద్దతు తెలుపుతూ వారు ఎక్కడ ఉన్నా కానీ ఈయన గొప్పతనాన్ని చాటి చెప్పారు. అంటే నేను డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తా డెవలప్ చేస్తా, అది అప్పుడప్పుడు కనిపెడితే కొంతమందికి, కానీ చాలామందికి అప్పుడప్పుడు తెలియదు, బట్ తర్వాత అర్థమైంది, అప్పుడు నా గురించి మాట్లాడుకుంటారు అని చెప్తూ, గతంలో ఆయన ఎలా ఉండేవాడు ఏంటి అని చెప్తూ ఇప్పుడు ఎలా ఉండబోతున్నా ఏంటి అని చెప్పేసి చెప్పిన విధానం చూస్తే నాకు అనిపించింది కదా, ఇక ఏపీ డెవలప్మెంట్ని ఎవడూ ఆపలేడు, ఏపీలో నవశకం మొదలైంది. ప్రజెంట్ ఉన్నది Chandrababu four point O. Nineteen ninety ఫైవ్లో పార్టీ తెలుగుదేశం పార్టీని వేరే వాళ్ళ కబంధ హస్తాల్లోకి వెళ్లకుండా కాపాడుకున్న, పార్టీ కేడర్కి ఎన్టీఆర్ తర్వాత సరైనోడు వచ్చాడు పార్టీలకని చెప్పి ప్రూవ్ చేసుకున్నా అది Chandrababu one point O. Even ఆ సమయంలోనే జన్మభూమి అని, ప్రజల వద్దకు పాలనని ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశ వ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తం కూడా ఒక పాలకుడు అనేవాడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాడని చెప్పేసి ప్రూవ్ చేశాడు ఆయన. ప్రతిదీ కూడా ఈరోజు మోడీ అవలంబిస్తున్నవి, అవన్నీ కూడా మోడీ ఫాలో అవుతున్నవి. చాలామందికి ఈ జనరేషన్ తెలియదండి, Chandrababu Naidu one point O nineteen ninety five to nineteen ninety nine ఆయన పరిపాలించిన విధానం కనుక చూస్తే, అరే నాయన ఇప్పుడు ఉన్నోళ్ళు అంతా ఫాలో అవుతున్న ఆయన అనిపించింది మీకు. ఇప్పుడు ప్రధాన ఉన్నటువంటి మోడీ ఒకనొక సందర్భంలో Chandrababu ఇన్స్పిరేషన్ తీసుకుని చెప్పేసి ఎన్నో సందర్భాలు చెప్పారు. ఇక నైన్టీన్ నైన్టీ నైన్ టెక్నాలజీని ఉరుకులు పరుగులు పెట్టించాడు, ప్రపంచాన్ని వచ్చేసి ఒక కుగ్రామంలాగా మార్చేశాడు. మా ఆయన సాఫ్ట్వేర్ కనిపెట్టాడు, కంప్యూటర్ నేను అనండి, ఉన్న టెక్నాలజీని అందరికీ యూజ్ అయ్యేలాగా చేసిన వ్యక్తి అంటున్నాను నేను. గ్లోబలైజేషన్ అన్న వేలో ప్రపంచం అంతా కూడా కుగ్రామంలాగా మారుతూ ఉంటే దాన్ని ఆ టెక్నాలజీని అందరికీ పరిచయం చేసి సర్టిఫికెట్లు కానీ అండ్ టెక్నాలజీ సంబంధించేసి ఆన్లైన్ కాన్ఫరెన్స్లు కానీ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ. ఇది టూ పాయింట్ ఓ. ఈవెన్ ఈ టూ పాయింట్ ఓ అంటే that means nineteen ninety nine to two thousand four, two thousand త్రీలో ఆయనకి అలిపిరి దగ్గర బాంబ్ బ్లాస్ట్ యాక్సిడెంట్ ప్రమాదం, దాని ముందు వరకు తీసుకుందాం. Even nineteen ninety five to nineteen ninety nine మధ్య కూడా Chandrababu one point O, Chandrababu two point O ఉన్నటువంటి సందర్భంలో కూడా Chandrababu నాయుడు ఢిల్లీ హైదరాబాద్ పర్యటన బయలుదేరారా రాష్ట్రంలో అంటే ఆసుపత్రులకు వస్తాడా, కలెక్టర్ ఆఫీసులకు వస్తాడా, స్కూల్స్ దగ్గరికి వస్తారా, ఎంఆర్ ఆఫీసులకు వస్తారా, మార్కెట్ యార్డులకు వస్తారా, ఎక్కడికి వస్తాడు? రే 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 alert alert alert, red alert లాగా అన్నట్టు, రే సార్ వస్తున్నాడు సార్ వస్తున్నాడు సార్ వస్తున్నాడు. ఎవరు అంటే Chandrababu Chandrababu. సేమ్ ఒకే ఒకటి సినిమా ఉందా, అందులో అర్జున్ వన్ డే సీఎం కూడా చేస్తాడే, అవన్నీ Chandrababu నాయుడు గారు తొమ్మిదేళ్ళు సీఎం ఉంటే nineteen ninety five to nine two thousand four వరకు చేశారు. నెక్స్ట్ టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నాడు. Chandrababu నాయుడు చేసిన డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేశాడు. ఆ రోజు ఉచిత విద్యుత్ అన్నా Chandrababu వల్లే అని చెప్పాడు. హైదరాబాద్ డెవలప్మెంట్ రాష్ట్రానికి ఆదాయం అన్నా Chandrababu వల్లే అని ఆయన ఒప్పుకున్నాడు. ఇందాకన్నా చూశాను, ఆయన చేసిన అప్పుడు తెలియదు, తర్వాత తెలిసిద్దని అప్పుడు అందరికి అర్థమైపోయింది. Then two thousand నైన్లో Chandrababu ని గెలిపించని చెప్పేసి అంతా రెడీ అయ్యారు. కానీ ప్రజారాజ్య పార్టీ వచ్చేసి ఏ పద్దెనిమిది శాతం సీట్లు ఏమంటారు ఓట్లు లాగేసింది. పద్దెనిమిది శాతం ఆషామాషి కాదు. లోక్సత్తా వచ్చేసి చదువుకున్న ఓట్లు, ఉద్యోగస్తుల ఓట్లు వాళ్ళు చీల్చారు. లోక్సత్తా ఎక్కడైతే ఓట్లు చీల్చిందో ఆ ఓట్లతో టీడీపీ బ్రహ్మాండం గెలిచేద్దును. దానికి తోడు రెండు వేల తొమ్మిది సంవత్సరం నేను చెప్తాను, దానికి తోడు బీఆర్ఎస్, that means అప్పుడు టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. అది చాలా మందికి నచ్చల. అక్కడ అక్కడ కూడా కొన్ని ఓట్లు జారిపోయినాయి, సీట్లు పోయినాయి. ఇలా చెప్పుకుంటూ పోతే రెండు వేల తొమ్మిదిలో పొత్తు లేకుండా సింగిల్గా వెళ్ళినట్టు బ్రహ్మాండం గెలిచేవాడు ఈయన. అండ్ ప్రజారాజ్యం పార్టీ లోక్సత్తా కనుక లేకపోతే ఆనాడు రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో రెండు వందల యాభైకి పైగా Chandrababu నాయుడే గెలిచేవారు. అడ్రస్ లేకుండా పోయింది మళ్ళీ కాంగ్రెస్. ఏం చేద్దాం, ఆ రోజు ఇంకా అట్లా ఉంది పరిస్థితులు. అగైన్ రెండు వేల తొమ్మిది మళ్ళీ రెండు వేల పద్నాలుగు వరకు పార్టీని కాపాడుకుంటూ ప్రతిపక్ష నేతగా ఉంటూ తెలంగాణ ఉద్యమ మూమెంట్లో రెండు రాష్ట్రాలను కాపాడుకోవాలంటూ సమన్వయం చేసుకుంటూ ఆ వేళ ముందుకెళ్ళాడు. రెండు వేల పద్నాలుగు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్, ప్రత్యేక ఆంధ్ర. రకంగా చెప్పాలంటే కొత్తగా ఏర్పడింది తెలంగాణ కాదు, కొత్తగా ఏర్పడింది ఆంధ్ర అని చెప్పేసి అనుకో. ఎందుకంటే రాజధాని లేదే, దాని అనుభవానికి ప్రాధాన్యం అన్నారు. Then Chandrababu three point O. So ఆ వేగం ఎలా ఉంది అంటే మునుపుడు మనిషిలా కనిపించట్లేదయ్యా, ఎక్కడేదో తేడా కొడుతుంది అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది నాటికి బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఎలా అంటే ఒకప్పుడు Chandrababu అంటే రూల్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతాడు, వృధా ఖర్చు బాగా తగ్గిస్తాడు, అండ్ కళ్ళ ముందు ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాడు. బట్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య బెస్ట్గానే ఉన్నాడు. కానీ కొన్ని విషయాలు ఆయన దాకా వెళ్ళనివ్వకుండా మధ్యలో కొంతమంది అడ్డుపడ్డారు.
కొన్ని ఫినిషింగ్ అంటే ఫైనల్ ప్రోడక్ట్ కంప్లీట్ అవ్వకుండానే అయిపోయింది అన్నట్టు చూపించి హడావుడి చేశారు. అండ్ కొంచెం పబ్లిసిటీకి ఎక్కువ ఖర్చు అయింది. అండ్ అవునన్న కథన కొంచెం వృధా ఖర్చు కూడా పెరిగింది అన్నట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవటం, అండ్ కొంత కళ్ళ ముందు కొన్ని కనిపిస్తుండటం, అండ్ ప్రకృతి పరంగా కొన్ని ఇబ్బందులు, ఇవన్నీ కలగలిపి Chandrababu త్రీ పాయింట్ ఓకి సంబంధించి ఆయన అనుకున్న వేళ ఎఫర్ట్స్ పెట్టినా అవి ప్రజలకు రీచ్ కాల. ఇక రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జనాలకు అర్థమైపోయింది, వామ్మో ఏంది జగన్మోహన్ రెడ్డి అనేవాడి వ్యక్తిని మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నామా, ఎబ్బే చిచ్చి వామ్మో వామ్మో ఇలాగే ఫీల్ అయ్యారండి. అందుకే వాళ్ళకి నూట యాభై ఒకటి ఆ రోజు వస్తే ఐదు లేపేసి పదకొండే ఇచ్చారు. వీళ్ళకి వచ్చేసి ఏంటండి కూటమికి out of one seventy five one sixty four ఇచ్చారు. ప్రతిపక్ష హోదా నేత కూడా వైసీపీకి లేదు. ఇప్పుడు Chandrababu ఫోర్ పాయింట్ ఓ ఈ రోజు క్లియర్గా అంటున్నాడు ఏమని, ఒకప్పుడు నేను ఎలాగైతే ఉన్నానో అలా ఇప్పుడు ఉంటాను నేను. అయితే అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి నేను వెళ్ళటం ఇన్స్పెక్షన్ అనేవి ఉండొచ్చు. ఇప్పుడు టెక్నాలజీ ఉంది, కాన్ఫరెన్స్లు ఉంటాయి, బట్ ఇప్పుడు లెక్కలు తీస్తూ ఉంటారు. సరికొత్తగా ఇప్పుడు నన్ను చూస్తారు. అన్నింటికి మించి ఆంధ్రప్రదేశ్ని డెవలప్మెంట్ వేలో ముందుకు తీసుకెళ్లే విషయంలో కావచ్చు, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ప్రజల ముందు పెట్టి శ్వేతపత్రాలు ఇచ్చేసి అధికారులు పని చేపించే విషయంలో కావచ్చు, ప్రజలకు మేము ఇచ్చిన హామీలకు సంబంధించి అవి ఫుల్ఫిల్ చేసేందుకు గాను వనరుల సమీకరణ కావచ్చు, డెవలప్ చేసి ఆ వచ్చిన డబ్బుతో ప్రజలకి సంక్షేమాలను అందించడం కావచ్చు, ఒకవేళ అప్పులు చేసుకొచ్చినా అప్పులు తీర్చే విధంగా వాటిని ఇక్కడ ఖర్చు పెట్టే విషయంలో కావచ్చు, ప్రతి దానిలో కూడా మీరు సరికొత్తగా Chandrababuను చూస్తారు. మునుపటి వేగం అనేది ఇప్పుడు మరలా చూస్తారు. అన్నింటికి మించి ఏపీకి సంబంధించి పట్టిన శని దరిద్రం అన్ని కూడా వదిలిపోయినాయి, సరికొత్తగా స్వర్ణాంధ్రం నిర్మించుకోబోతున్నాం అన్న వేళ మీకు నేను కనపడతాను, అలాగే ఉంటాను, మాటిస్తానని చెప్పేసి అన్నాడు. అలా ఈ రోజు మీకు కనిపించినదో మీరే చెప్పండి. పింఛన్ల పంపిణీకి సంబంధించి చాలా చోట్ల మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ Chandrababu నాయుడు కానీ వీళ్ళు ఏం మాట్లాడారు, ప్రజల రిసీవింగ్ ఎలా ఉంది అండ్ ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది ఏంటి, కింద కామెంట్లో తెలియచేయండి.